అనంతపురం జిల్లాలో గురువారం కురిసిన గాలివానకు దాదాపు రెండు కోట్ల పదహైదు లక్షలకు విలువైన పంటలు దెబ్బతిన్నట్లు అనంతపురం జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు అంచనా వేశారు. తాడిపత్రి, యల్లనూరు, గార్లదిన్నె, కంబదూరు, సింగనమల, బుక్కరాయ సముద్రం, ఆత్మకూరు, అనంతపురం రూరల్, పెద్దవడుగూరు, కూడేరు, పెద్దపప్పూరు మండలాల్లో దాదాపు యాభై ఐదు మంది రైతులకు చెందిన అరవై పాయింట్ డెబ్బై ఏడు హెక్టార్లో కోటి ఇరవై నాలుగు లక్షల ఉద్యాన పంటలు దెబ్బతిన్నట్లు, ఇందులో అరటి, కాకరి, కర్బూజా, దోస, చీని, కలింగర పంటలు ఉన్నట్లు అధికారులు తెలిపారు. అనంతపురం వ్యవసాయ శాఖ డివిజన్ పరిధిలో నార్పల, సెట్టూరు, గార్లదిన్నె, అనంతపురం రూరల్ మండలాల్లో డెబ్బై ఒక్క మంది రైతులకు సంబంధించిన నూట పద్నాలుగు హెక్టార్లో తొంభై ఒకటి పాయింట్ ఎనభై నాలుగు లక్షల విలువైన మొక్కజొన్న, వరి పంట నష్టం జరిగినట్లు అధికారులు అంచనా వేశారు. అలాగే సత్యసాయి జిల్లాలో గురువారం రాత్రి ఓ మోస్తరు వర్షం కూడా కురిసినట్లు అధికారులు పేర్కొంటున్నారు. అనంతపురం జిల్లా గార్లదిన్నెలో వర్షంతో నష్టపోయిన పంట పొలాలను శుక్రవారం గార్లదిన్నె తహసీల్దార్ బండారు ఈరమ్మ, వ్యవసాయ శాఖ అధికారి సోమశేఖర్, రెవెన్యూ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ మేరకు పంట నష్ట వివరాలు నమోదు చేసి జిల్లా ఉన్నతాధికారికి పంపిస్తున్నట్లు వారు పేర్కొన్నారు.
నంబరు
ఎంత సర్వే నెంబర్ ఎంత?
రా రా, ఇట్రా. ఎంత సర్వే నెంబరు?
ఇదే సార్ శివారెడ్డి
నా వాళ్ళ కదా మోదుపల్లె
కొట్టాలపల్లి, కొట్టాలపల్లిలో
కొట్టాలి
ఉంది ఈ వీళ్ళ అదే రికార్డ్ ఉంది కదా.
కొట్టాలపల్లి మేడం.
రా రా, నీ దానికాడే ఉన్నాం రా.
ఫైవ్ సెవెంటీ వన్ చిన్న వెంకటరాముడా, మోదులపల్లి రామ నాయుడు.
మోదుపల్లి రామానాయుడు చిన్నరాయుడు వాళ్ళు ఓనర్స్, వాళ్ళే
ఆయన చేయలే ఇప్పుడు.
వాళ్ళు పాముడోళ్ళు పుల్లన్న చేసినారు సార్,
కౌలు ఇస్తారంట మేడం.
కౌలుకు చేసినారు.
ఓనర్లు వాళ్ళే సార్.
కౌలు చేసి
తంబు ఆయన వేసి ఉంటాడు. ఎవరు
కౌలు ఆయన వేస్తారు.
అట్నా మోదనపల్లి ఆయన తమ్ము వేసి ఉంటాడు, లేకుంటే అది వేసింది కూడా వేసింటాడు.
ఓనరే ఓనరే వేస్తారు.
శివారెడ్డి వాళ్ళ కాదు.
అవుతుంది సార్, అవుతుంది.
కౌలు
కౌలుకు చేసినారు. ఇది యాక్చువల్గా వచ్చి
కౌలు చేశారు. ఓనర్ ఎవరు?
ఓనర్ వేరే అయిపోయినారు సార్.
అనంతపూర్లో ఉంటారు సార్.
ఓకే, మళ్ళీ ఎవరి మీద క్రాప్ బుకింగ్ చేశారండి మీరు?
ఓనర్ మీద సార్.
మరి ఓనర్ మీద చెప్తే ఓనర్ డబ్బులు వస్తాయి.
అదే.
మళ్ళీ వాళ్ళు మార్చుకునేట్లు చేసుకోవాలి సార్.
ఏం చేసుకుంటారు ఇంకా? మీరు పద్దెనిమిది నెలలు పంట పెట్టుకున్నప్పుడు కార్డు రాపించుకుంటే అయిపోతుంది కదా.
వాళ్ళేమి ఇస్తామని.